హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను స్టాక్ ఆర్డర్ పెట్టుకుంటున్నాను అనమాట. సో మొత్తం సెలెక్షన్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్తో అయితే మాట్లాడుతున్నాను. అక్క ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు ఏంటి అనేసి అంటున్నారు కదా, హైదరాబాద్ నుంచి. సో మా ఫ్రెండ్ అయితే అక్కడ సెలెక్ట్ చేసి నా క్వాలిటీ అవన్నీ చెప్పి నేను చూసుకొని సెలెక్షన్ చేసుకొని అంత ప్రాసెస్ జరిగాకైతే నా దగ్గరికి శారీస్ వస్తున్నాయి. కొద్దిగా బొద్దుగా అవుతున్నాను అనిపిస్తుంది. సో నా ఫేస్లో కూడా చేంజెస్ వస్తున్నాయి. మళ్ళీ అయితే నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేయాలి కంప్లీట్. ఈసారి మాత్రం నేను అనుకున్న ప్రాసెస్ మొత్తం కంప్లీటే చేయాలి. ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు అక్క అంటున్నారు కదా, ఇదైతే మీషోలో తీసుకున్నాను. టాప్ టు బాటమ్ రెండు వచ్చాయండి. ఫైవ్ ఫిఫ్టీయో ఫైవ్ సిక్స్టీ అయ్యాయి. చెల్లి ఎంగేజ్మెంట్ అప్పుడు మ్యారేజ్ అప్పుడు నేనైతే ఇవి ఆర్డర్ పెట్టుకొని తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈరోజు నేను వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సంయుక్తాని స్కూల్కి పంపించాలి అనుకున్న రోజేమో వర్షం అస్సలు కంటే అస్సలు కాగదనమాట. ఇక అది పడుతుంది, అబ్బో ఏంది ఈ రేంజ్లో పడుతుంది అనిపించేసిద్ది. సంయుక్త వర్షం పడుతుందిగా ఈరోజు వద్దులే అమ్మ అని ఉంచాను అనుకో, ఆ రోజు వర్షమే పడట్లేదండి. సో నాకే ఈ కాన్సెప్ట్ జరిగిద్దా ప్రతి ఒక్కరికి జరిగిద్దో నాకు అస్సలు అర్థం కావట్లే అనమాట. ఇక నేను ముందైతే జీడిపప్పు వేయించి పక్క తీసేసుకోవచ్చు, నో ప్రాసెస్. కానీ నేను ఉంచేసాను అనమాట గట్లా. ఇక ఇక్కడైతే ఆల్ మిక్స్డ్ కూరగాయలు లెక్క మొత్తం కూరగాయలన్నీ వేసేసుకొని నేనైతే కుక్ చేసుకుంటున్నాను. నాకు తెలిసి వీక్లీ టూ టైమ్స్ అవుతుంది ఈ ఒక పదిహేను రోజుల నుంచి అనమాట. ఎందుకంటే కూరగాయలు అవి కొంచెం అవి కొంచెం లెక్కే ఉంటున్నాయి. సో అందుకనే ఇదైతే ప్రాసెస్ కూర వండే పనిలే, చక్కగా పెరుగు చట్నీ, దాన్నే రైతా అంటారు కొంతమంది, పెరుగు పచ్చడి అంటారు కొంతమంది. పెరుగు పచ్చడి అంటే మేము కొంచెం డిఫరెంట్ చేస్తాము. ఇడ్లీ దోశల్లో దీనికి అమ్మ పెరుగు దాంట్లోకేమో కారం కలిపేసి మిక్స్ చేసేసి తాలింపు పెట్టేసేది అనమాట. అసలు అదే పర పరమన్నం లెక్క ఫీల్ అయ్యి తినేటోళ్ళం చిన్నప్పుడు. చట్నీలు ఆ ప్రాసెస్లు ఏమి ఉండేవి కావు. ఎవరైనా చుట్టాలు వస్తే తప్ప మా ఇంట్లో టిఫిన్ చేసినా ఇక కామన్గా పెరుగు చట్నీ అంతే అనమాట. పెరుగు పచ్చడి అనేటోళ్ళం మేము అప్పుడైతే. ఇక ఇది సింపుల్ ప్రాసెస్లో నేనైతే చేసుకుంటున్నాను. ఇంట్లో పెరుగు కాదు కదండి, కొనుక్కొచ్చేది కాబట్టి నాకు టేస్ట్ చేంజ్ అనిపిస్తుంది. పెరుగన్నంలో అంటే నంజు పెట్టుకోవటము లేకపోతే ఏదో ఒక ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇలా ఏదైనా మొన్న రాగి జావ చేసినప్పుడు కూడా సో సేమ్ ఎక్స్పీరియన్స్ కదా, మీకు తెలుసు కదా, అందుకోసమే అసలు నేను టచ్ చేయదలుచుకోలే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక రైస్ కూడా వేసి మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు అయితే నేను అలా లో ఫ్లేమ్లో పెట్టి ఉంచిన తర్వాత గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకొని అయితే పోసుకున్నాను అనమాట. సో కొంచెం మనం నానబెట్టుకున్న బియ్యం అయితే గ్లాస్కి గ్లాసున్నరకి కొంచెం ఎక్కువగా వాటర్ తీసుకొని అయితే పోసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను, ఎక్కువసేపు ఏం నానబెట్టలే కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక five minutes to eight minutes ఉడికించుకొని ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే యమ్మీ యమ్మీగా మన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మస్ట్ అండ్ షుడ్గా ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది. మీరు గరం మసాలా కొంచెం వేసుకున్నా కానీ సెట్ అనమాట, అంతే, ఎంతో రుచిగా ఉంటుంది. ఇక పెరుగు పచ్చడి కూడా తప్పదు కదా, ఇక అదే పెరుగుతో అయితే చేశాను కానీ నాకు ఏం టేస్ట్ అనిపించట్లేదు ఈ పెరుగు ఎందుకనో తెలియదు. ఇక చంద్రముఖిని అయితే మా సంయుక్త వేస్తుంది అనమాట. ఇక ఆ చంద్రముఖిని చూసి ఫుల్ కామెడీ చేసుకున్నాం లేండి, మామూలుగా కాదు. ఇది నేనంట. సో తను నాకు నేమ్ పెట్టేసింది, మమ్మీ నువ్వు ఇంత అందంగా ఉన్నావు తెలుసా మమ్మీ అనేసి. అయితే ఇక్కడ నేను చెప్పాను, సంయుక్త ఇవి రెండు ఏంటమ్మా కిడ్నీలు కదా తల్లి పైన వేసావే అంటే, చిచ్చి కిడ్నీలు కావు మమ్మీ ఇవి రెక్కలు అంటుంది. వినండి,
ఈ రెండు కిడ్నీలు రెక్కలా? ఓ సారీ మమ్మీ, రెక్కలంట, కిడ్నీలు అనుకున్నారా నేను అనవసరంగా? రెక్కలా? ఓకే, ఇవి రెక్కలంట. ఒక రెక్కేమో రెక్క విచ్చుకుందండి, ఒక రెక్కేమో కిడ్నీ లాగా ఉందన్నమాట. అంతే అంతేగా సమ్ము, అంతే అంట.
ఇది అది రావాలా ఒకేసారి?
ఓకే, మేము భోజనం చేసిన తర్వాత ఇది అష్టా చమ్మల అయ్యా కూతుళ్ళు ఇద్దరు ఆడారు, నేను ఎడిటింగ్ చేసుకుంటుంటే. అండ్ తర్వాత వచ్చేసి ఇక ప్రోగ్రామ్ పెట్టింది అనమాట మా సమ్ము.
మాకే వర్షం వస్తే ఆ ఇల్లు టెన్షన్ ఒకటి, ఇంటి ముందు ఉన్న రేకుల గది మొత్తం సామాన్కే సరిపోయింది, మేము ఎక్కడ ఉండాలా అని టెన్షన్ పడుతుంటే ఈ రెండు జంట పక్షులు వచ్చేసి చక్కగా ఎక్కడి నుంచోనండి తెలియదు జాడు అయితే తెచ్చుకొని ఆ బెజ్జంలో అయితే గూడు ఏర్పాటు చేసుకుంటున్నాయి. నేను అదే అడుగుతున్నాను, మీకు జాలు ఉందా, మీరు ఏడో ఒకసారి గూడు ఏర్పాటు చేసుకోవచ్చు, మా ఇంట్లో ఖాళీ ఉందని వచ్చారా మీరు అనేసి అంటున్నాను అనమాట ఫన్నీగా. అవి ఎందుకో ఇక మళ్ళీ వెళ్ళిపోయాయి, కానీ తర్వాత మళ్ళీ వచ్చి గూడికి అయితే మొత్తం కావాల్సిన సామాన్ అంట టూ డేస్ పాటు అవి మొత్తం తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటున్నాయి. బట్ మాకేంటంటే అక్కడ హోల్ ఉండటం వల్ల లోపలికి పడిపోతుంది అనమాట ఆ గడ్డి. మళ్ళీ తర్వాత ఇక మేము చూడట్లేదండి, చూస్తే పాపం అవి ఏం చేసుకోవట్లేదు, అంటే ఒక గూడులాగా ఏర్పాటు ఏం చేసుకోవట్లేదని నేను కామ్ అయిపోయాను, చూడటం మానేశాను, సర్లే పెట్టుకుంటే పెట్టుకున్నాయిలే అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి బుజ్జాయిలు అయితే మేత వేస్తున్నాయి అనమాట. అండ్ అందరు కూర్చొని అక్కడైతే మాట్లాడుకుంటున్నారు. మాది అఖిల పక్ష పక్ష సమావేశం లెక్క డైలీ అలా జరుగుతూ ఉండిద్ది. చక్కగా పెద్దవాళ్ళు అండ్ తర్వాత నార్మల్ అందరూ, అంటే పెద్దవాళ్ళు అంటే ఏజ్డ్ పర్సన్స్ కానీ మామూలు వాళ్ళు కానీ చక్కగా వచ్చి ఆడ కూర్చొని ఒక వన్ టూ అవర్స్ స్పెండ్ చేస్తుంటారు. నిజంగా నాకు ఆ ఫీల్ చూసినప్పుడు మాత్రం అనిపించిద్దండి, ఎస్ మనం సిటీలో అంత టైం అంటే ఒక ఏదైనా పార్కులో ఎవరైనా కలిసి అలా స్పెండ్ చేస్తారేమో కానీ, బట్ ఇళ్ళ ముందు అలా కూర్చొని మాట్లాడుకునేది ఓన్లీ విలేజ్లోనే జరిగిద్ది అనిపించిద్ది అనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి బత్తాకాయ ఉంది చూసారా, దాన్ని తోలు తీసేసి కళ్ళల్లోకి వేసుకుంటున్నారు. సంయుక్తన నా కంట్లోకి ఇసురుతుందని మా వారు వచ్చి తనకి వేయాలని చూసారా, అన్ని కింద పడేసి వద్దు డాడీ ప్లీజ్ డాడీ వద్దు డాడీ అంటుంది. మరి నువ్వు ఎందుకే అలా వేస్తున్నావు అనేసి నేను అంటుంటే ఆగు చెప్తా చాలా బాగుంటుంది నాన్న, నువ్వు పిండించుకో నువ్వు పిండించుకో అంటున్నాడు అనమాట. నేను ఏడుస్తుందేమో అనుకున్నా కానీ కళ్ళు మూసుకొని యాక్షన్ చేస్తుంది. జాంకాయ ఎంత పెద్దది దొరికిందో మా వారి చేతిలో ఉంది చూడండి, కానీ అది చేదు ఉంది, ఎందుకో తెలియట్లేదు, వర్షాల కారణంగా ఏమో. ఇత్తులు అవన్నీ సూపర్ టేస్ట్ ఉన్నాయి కానీ బయట మాత్రం చేదు కనిపించింది అనమాట. ఇక మా సంయుక్తనేమో కళ్ళల్లో పిండుతా ఉందండి వద్దన్నా వినకుండా. ఇక ఇక్కడ నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను ఈవినింగ్ టైంలో అయితే. కొంచెం అంతా ఏమంటారు ధనియాలు జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకొని సపరేట్ సపరేట్గా పౌడర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మామూలుగా బాక్స్ పెరుగు కదండి, అది అంత టేస్ట్ అనిపించట్లేదని చెప్పాను కదా, అందుకోసమే మా వారు ఇక కొంచెం అంతా ఇప్పుడు మజ్జిగ చేసుకోవాలన్నా ఉండిద్ది, కాస్త జీలకర్ర కూడా వేయించి పొడి చేసి పెట్టు, మునుపు సమ్మర్లో చేసి పెట్టినట్టు అట్ట పక్కన ఉంచితే కావాలనుకున్నప్పుడు ఒక పచ్చిమిరపకాయ అల్లం ముక్క వేసుకొని చక్కగా చేసుకోవచ్చు అనేసి ఈరోజు ఒక కాన్సెప్ట్ అనమాట నాకు మా వారికి. ఆయనేమో నార్మల్గా నేను చికెన్ ఫ్రైయా చికెన్ కర్రీయా ఇలా పెడదాం అనుకున్నాను. ఆయనేమో చికెన్ ఫ్రై కర్రీ సంగతి పక్కనుంచు, ఈరోజు ఉలవచారు చికెన్ ఫ్రై అది కూడా మట్టి కుండలో చేయాలి అనే కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. మెయిన్గా నేను డిస్కషన్ చేయకుండా వెళ్ళిపోయాను, అది సక్సెస్ అయ్యింది. సో దానికోసం ఇక్కడ నేను కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను అనమాట. నేను చాలా రోజుల క్రితం తీసుకున్నాను, మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మన ఛానల్లో కుండలో చేసిన చాలా రెసిపీసే ఉంటాయి. బట్ తర్వాత నేను చేసింది కొంచెం తక్కువ అనమాట. నాకు కుండ అంటే భయమేసేస్తుంది ఫస్ట్, ఎందుకంటే ఒకటి అలాగే కుకింగ్ చేస్తున్నప్పుడు చిట్లింది అడుగున, నాకు అందుకని భయం వేసేస్తుంది. మళ్ళీ చూడటానికి మందంగానే ఉన్నాయండి, మళ్ళీ ఏం ఇది ఉన్నది కూడా లేదనమాట, అందుకే భయం వేసేస్తుంది. ఇక కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లం ఏమో నాలుగు వంతులు వేసుకుంటే ఎల్లిపాయ ఒక వంతు మాత్రమే వేసుకొని పేస్ట్ చేసేసుకొని అది చక్కగా ఆయిల్లో ఏం చేసి ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గనిచ్చాను. తర్వాత కడిగి పెట్టుకున్న చికెను అది కూడా ఒక టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి క్లీన్గా. వాళ్ళు కడిగే ఇస్తారు, మామయ్య గారు కొని కొని కోపిచ్చి కడిగి తీసుకొస్తారు. బట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఇంటికి వచ్చాక కూడా నేను టూ టైమ్స్ అయితే కడుగుతాను, గల్లులుప్పు వేసి కడుక్కుంటాను, కొంచెం పసుపు గల్లులుప్పు వేసుకొని. అప్పుడే కొంచెం మనం తినేది ఎక్కువేం కాదు, నేనేం రోజు తిన్నాం, మేము తింటే వీక్లీ వన్స్ లేకపోతే టూ త్రీ వీక్స్కి ఒకసారి ఉంటుంది. ఎక్కువ అదే అంటారు, ఏంటి మీరు చికెన్ వండుకోరా ఏంటి సరిగ్గా, అసలు మటన్ అన్న పదం అయితే మా ఇంట్లో ఎక్కువ ఉండదు, ఫిష్ కూడా అంతే, అసలు మటన్ ఉండదు, పదమే ఉంటాం కాదు. అదొక కేజీ తెచ్చుకుంటే ఎనిమిది వందలు అవుతుంది, దాని బదులు చికెన్ తెచ్చుకోవచ్చు, అది కూడా వారం వారం లెక్క తిన్నా కానీ నాలుగు వారాలు తినవచ్చు అన్న ఫీలింగ్ ఎందుకు పడిపోయింది మాకు అంతే. కొంతమంది అంటారు ఏ మటన్ హెల్దీ మటన్ ఇది అని, కాదని నేను అనను. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. ఫిష్ కూడా మా సంయుక్త అఖిల్ అయితే ఫ్రై చేస్తే తింటారు, నేను మా వారు కర్రీ చేసినా తింటాం, మామయ్య గారు అత్తయ్య తక్కువ అనమాట, అందుకే తీసుకురాము మేము సరిగ్గా.
ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఫ్రై ఫ్రై లెక్కే చేస్తున్నానండి. టూ డేస్ ఉన్నా పర్లేదు అనేసి వన్ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. అత్తయ్య గారికి ఒక హాఫ్ కేజీ ఇచ్చి అయితే వచ్చారనమాట. సో మొన్న కామెంట్ వచ్చింది, ఏంటి ఎప్పుడు చూసినా మీ మామయ్య గారే చికెన్ తీసుకొని వస్తారు, మీ ఆయన కొనుక్కురారా ఏంటి అనేసి. మా మామయ్య చికెన్ తీసుకొస్తారు, కానీ పేమెంట్ ఇచ్చేది మా వారే అనమాట. సో మీరు లేని పోని ఇదులు తేకండి, ఎందుకంటే మా వారు చికెన్గా కొట్టుకెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపించరు. మా మామయ్య అయితే కొని కోడిని దాన్ని అక్కడ కట్ చేయించుకొని మంచిగా క్లీన్ చేయించుకొని మంచిగా తీసుకొస్తారు. ఆ యొక్క ఇదితో మా మామయ్య గారు మా ఆయన కూడా పంపిరు, ఎందుకంటే ఏ ఈయన ఎలా చేయించుకొస్తారో అన్న ఫీలింగ్ ఉంటుంది ఆయనకి. సో మా మరిది వాళ్ళు వచ్చినా మేము వండుకున్న ఎవరమైనా సరే మా మామయ్య వెళ్ళి దాన్ని కొని క్లీన్ చేయించుకొని తీసుకురావాల్సిందే. డబ్బులు అయితే మా హస్బెండే ఇస్తారండి, మళ్ళీ మామయ్య డబ్బులు సపరేట్ మా డబ్బులు సపరేట్గా అనేసి చికెన్ విషయాల్లో ఇలాంటి విషయాల్లో ఉండవు అనమాట. సో ఆయనే ఇద్దరికి కలిపి డబ్బులు ఇచ్చేసి కొనుక్కురా నాన్న అని చెప్తుంటారు. సో మాకు లేని ఇబ్బందులు మీరు క్రియేట్ చేయకండి, ఓకేనా? ఎందుకంటే ఒక ఆవిడ పెట్టారనమాట, మొన్న చేసిన అఖిల్ వచ్చినప్పుడు చికెన్ కర్రీ చేసినప్పుడు మామయ్య గారు తీసుకొచ్చారంటే దానికి ఆవిడ పెట్టారు, నేను హైడ్ చేశాను. ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే అది నాకు ఇబ్బందిగా అనిపించిద్ది, లేనిపోని అన్నీ వీళ్ళు క్రియేట్ చేసి మా మామయ్య గారికి చెప్పే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం అనేసి ఇక దీంట్లో అయితే నేను ధనియాల పౌడర్, జీరా పౌడర్ అన్నది యాడ్ చేసుకున్నాను. వన్ వన్ స్పూను చక్కగా మిక్స్ చేసుకొని కాసేపు ఉడకనిచ్చి కారం కూడా ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. కలర్ కూడా సూపర్గా వచ్చిందనమాట, అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంది. వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి వన్ డే కంప్లీట్గా తిన్నాము. సెకండ్ డే మాత్రం మార్నింగ్ వరకు అయితే వచ్చిందండి. నేను మా హస్బెండ్ సంయుక్తనే అనమాట. అత్తయ్య మామయ్య వచ్చేసి గ్రేవీ చేసుకున్నారు. నేను ఫ్రై పంపిస్తుందంటే అత్తయ్య ఫ్రై వద్దమ్మా, కొంచెం గ్రేవీ లెక్కే ఉండాలి మాకని చెప్పారనమాట. ఇక ఇక్కడ ఉలవచారు కూడా చేసేసిన రెండిట్లోకి ఇక్కడ నేనైతే కొద్దిగా అంత కట్ చేసేసి ధనియా లీవ్స్ ఉంటాయి కదా, కొత్తిమీర అదైతే యాడ్ చేసిన. తర్వాత మా వీడియో కంప్లీట్ అయ్యాక మా వారికి పెట్టిస్తా, ఆయన తింటున్నారు. నాకు కూడా ఆకలేసి నేను పెట్టుకున్నాను. సంయుక్తాని అడిగాను తింటావా తల్లి అంటే, నాకు ఇప్పుడు వద్దు మమ్మీ, నేను బ్రెడ్ తిన్నాను, చికెన్ పెట్టించాను అనమాట. చికెన్ ఫ్రై ఉడికాక బ్రెడ్ అద్దుకొని తను తినేసింది ఒక టూ పీసెస్. అందుకని ఇప్పుడే వద్దు మమ్మీ అంటే నేను ఇక వేడి వేడి అన్నం అండ్ చికెన్ ఫ్రై దాంతో పాటుగా చక్కగా ఉలవ చారు కాంబినేషన్లో ఎర్ర కుమ్మేసాను. నిజం చెప్తున్నాను. అరిటాకు తెచ్చుకుందాం అనుకున్నాం, మీరే కదా అరిటాకు అన్నిట్లో యూజ్ చేయకూడదు అంటారు, కానీ ఎందుకని చాలామంది యూజ్ చేస్తున్నారు కదండి, నాకు అదే అర్థం కాలేదు. సర్లే అని ఇక నేనేం మాట్లాడలే, మీరు చెప్పారంటే కొన్నైనా పాటించాలి కదా అనేసి. ఇక మా వారేం పార్సిల్ వచ్చింది అనేసి పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన పార్సిల్ అయితే పిక్ చేసుకుంటున్నారనమాట. మా అమ్మాయి టూ ప్రోడక్ట్స్ రివ్యూ కోసం అయితే వచ్చాయండి, అవే తీసుకురానికైతే వెళ్తున్నారనమాట. ఓటీపీ చెప్పి అయితే తీసుకొని వచ్చారు. నేనేమో కొన్ని ఏం చేస్తానంటే మీరందరూ గివ్ అవే పెట్టండి అనేసి ఒకళ్ళిద్దరు సిస్టర్స్ నాకు మెసేజ్ చేశారు శారీ బిజినెస్ స్టార్ట్ చేశాక. అఫ్కోర్స్ ఖచ్చితంగా పెడతాను. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అయ్యాక కానీ త్రీ ల్యాక్స్ అయ్యాక కానీ ఖచ్చితంగా గివ్ అవే అయితే నేను కండక్ట్ చేస్తాను. కానీ గివ్ అవే నేను కండక్ట్ చేయకుండానే ప్రతి ఒక్క పర్సన్ మన దగ్గర ఏవైతే తీసుకున్నారో శారీస్, సో వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ గిఫ్ట్లు పంపించేశాను. ఎవరైనా ఒక పది మంది మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ మొత్తం నా దగ్గర two two hundred two fifty saris పోయాయండి. ఆ శారీస్ ప్రతి ఒక్కరికి నా తాహతకాయ తగ్గట్టుకు నేనైతే గిఫ్ట్లు పంపించాను కూడా. చాలామందికి కలెక్షన్లో నేను రివ్యూస్ అనేవి షేర్ చేసుకుంటూనే ఉన్నాను. సో ఇప్పటికీ నాకు ఆ పర్పస్నే ఒక ఫోర్ థౌజండ్ అయిపోయాయి అన్నమాట. అది మీకు చెప్పినా కానీ అర్థం కాదు. కొంతమందికి లిప్స్టిక్స్ పంపించాను, కొంతమందికి వచ్చేసి నేను శారీ పాల్స్, తర్వాత కొంతమందికి సమ్ ఐటమ్స్ అనేసి అలానే పంపిస్తూనే ఉన్నాను. నా దగ్గర శారీ కొనే ప్రతి పర్సన్కి ఏదో ఒక విధంగా నేనైతే ప్రోడక్ట్ ఏదో ఒకటి చిన్నపాటిదైనా నేను ఇస్తూనే ఉన్నాను అనమాట. సో గివ్ అవే కూడా పెడతాను, బట్ గివ్ అవే అని సపరేట్గా నేను ఒక్క మనిషికి ఒక పది మందికే రావాలని నేను ఫీల్ అవ్వట్లేదు. అందుకనే నా దగ్గర తీసుకునే ప్రతి ఒక్కరికి నన్ను ప్రేమించి అభిమానించే కదా మీరు నా నా మీద నమ్మకంతో తీసుకుంటున్నారు. అలా తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇది అవ్వాలని నేను ప్రతి ఒక్కరికి అయితే చిన్నపాటి గిఫ్ట్ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నానండి. వాళ్ళు కూడా తీసుకున్నప్పుడు అక్క నిజంగా మీరు గత తప్ప నేను పదిహేను వందల శారీ తీసుకున్నప్పుడు కూడా ఎవరు ఇవ్వలేదని చెప్పిన రోజులు ఉన్నాయి. I'm so happy, thank you so much మా. నా మనసు ఎప్పుడూ మీరు చూపించే అభిమానానికి బానిసలాగే ఉంటుంది. కొన్నిసార్లు మీరు అర్థం చేసుకోకపోతే నేను చేసేది ఏం లేదు కానీ బట్ అర్థం చేసుకునేటోళ్ళే ఎక్కువ ఉన్నారు, ninety nine percent. Thank you మా. అండ్ జాంకాయలు ఏమైనా ఉన్నాయో అని చూసుకుంటున్నాను, ఏం లేవు అనమాట. సో అఖిల్ బట్టలు అవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. పొద్దున్న ఉతికేసుకున్నాను ఆ బట్టలన్నీ, చూశారు కదా దండాల మీదే. వర్షం కొద్దిగా ఆగిందని మొత్తం బట్టలు కంప్లీట్ చేశాను. శనివారమే కదండి మనకు వినాయక చవితి, అందుకోసం అనేసి. ఇక్కడ నేను ఏదో ఆకు తుంచుకొని వాసన చూద్దామంటే పుట్టుక్కునని కొమ్మే వచ్చేసింది. మళ్ళీ అది నాటబెట్టాను అనమాట, నాటుకునిద్ది. ఇదేంటో పండు తెగులు పడినట్టు అయిపోతుందండి. ఓకే, ఈ వీడియో ఫుల్గా చూసుంటే ఖచ్చితంగా మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.